ప్రభునందు ప్రియా దేవుని ప్రజలందరికీ ప్రభు పేరట ప్రత్యేకముగా వందనాలు తెలియచేసుకొనుచున్నాను. ఈ ఎపిసోడులో యుగాంత శాస్త్రమునకు సంబంధించి క్రీస్తు ప్రభువారి యొక్క రెండవ రాకడ విషయంలో క్రీస్తు ముందు వస్తాడా, క్రీస్తు విరోధి ముందు వస్తాడా, ఈ విషయాలను గురించి మనం ధ్యానించుదాం. క్రీస్తు ముందు వస్తాడా, క్రీస్తు విరోధి ముందు వస్తాడా? చాలామంది క్రైస్తవ బోధకులు 2 తెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయం 3వ వచనములోని వాక్యమును చూపించి ముందు క్రీస్తు విరోధి వస్తాడు, ఆ తరువాత క్రీస్తు వస్తాడు, అనగా ఆయన రహస్య రాకడ సంఘమెత్తబట్ట జరుగుతుందని పొరపడి బోధించుచున్నారు. ఈ వాక్యాన్ని మనం చాలా జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. ఇప్పుడు మనం 2 తెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం వాక్యమును చదువుదాం. మొదట భ్రష్టత్వం సంభవించి నాశనపాత్రుడగు పాపపురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇచ్చట ఆ దినము అనే దానిని చాలామంది రహస్యరాకడని, అదే సంఘము ఎత్తబడుటని పొరపాటున అర్థం చేసుకొనుచున్నారు. ఇక్కడ చెప్పబడిన ఆ దినమనగా క్రీస్తు భూమి మీదకి వచ్చే దినము. ఇది సంఘము ఎత్తబడుటకు సంబంధించినది ఎంత మాత్రము కాదు. ఈ విషయం అర్థం కావాలేనంటే మనం ఇదే తెస్సలోనిక పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనము నుండి 10వ వచనములోని వాక్యములను చాలా జాగ్రత్తగా పరిశీలన చేయాలి. దయచేసి మన బైబిల్ తెరచి 2 తెస్సలోనిక పత్రిక మొదటి అధ్యాయము 9 నుంచి 10వ వచనము. ఆ దినమున తన పరిశుద్ధుల యందు మహిమపరచబడుటకును విశ్వసించిన వారి యందు ప్రశంసింపబడుటకును ప్రభువు వచ్చినప్పుడు అట్టివారు ఆయన సముఖము నుండి ఆయన ప్రభావమందలి మహిమ నుండి పారదోలబడి నిత్యనాశనమను దండన పొందుదురు. ఏలయనగా మేము మీకిచ్చిన సాక్ష్యము మీరు నమ్మితిరి. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగములో మనం ఈ రెండు వచనాలు కలిపి ఉన్నాయి. నాలుగవ లైన్ మనం చూసినట్లయితే, ప్రభువు వచ్చినప్పుడు అట్టివారు ఆయన సముఖము నుండి పారదోలబడి నిత్యనాశనమ్మను దండన పొందుదురు. గమనించారా? ప్రభువు వచ్చినప్పుడు అట్టివారు ఆయన సముఖము నుండి ఆయన ప్రభావమందలి మహిమ నుండి పారదోలబడి నిత్యనాశనమును దండన పొందుదురు. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగములో ప్రభు భూమి మీదకు వచ్చి తన విశ్వసించని వారిని, అనగా అవిశ్వాసులను శిక్షిస్తాడని స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. దీని గురించి పౌలు గారు 2 తెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయము 3వ వచనములో ఆ దినము అని వ్రాయుట జరిగినది. ఇది ప్రభువారు తన రెండవ రాకడలో భూమి మీదకు వచ్చే దినమునై ఉన్నది. ఈ దినమునకు ముందు క్రీస్తు విరోధి లోకములో ప్రత్యక్షమవుతాడు. ఇంతవరకు వాస్తవమే. గమనించారు కదూ? ఈ దినము క్రీస్తు భూమి మీదకు వచ్చే దినము. ఇది మధ్యాకాశమునకు వచ్చే దినము కాదు. 7 ఏండ్ల శ్రమల కాలము తరువాత భూమి మీదకు వచ్చే దినమును గురించి ఈ 2 తెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయం 3వ వచనములో వ్రాయబడి ఉంది. కాబట్టి ఈ దినమునకు ముందు క్రీస్తు విరోధి ప్రత్యక్షమవుతాడు. గమనించారా? అయితే ఇంకొక దినము ఉన్నది, అది మధ్యాకాశమునకు వచ్చేటువంటి దినం. ఆ దినము తరువాత క్రీస్తు విరోధి ప్రత్యక్షమవుతాడు. అయితే క్రీస్తు విరోధి ప్రత్యక్షమగుటకు ముందు సంఘము ఎత్తబడుతుందని ఇదే అధ్యాయములో, అనగా 2 తెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయం 6 నుంచి 8 వచనములలో వ్రాయబడి ఉంది. కాగా వాడు తన సొంత కాలమందు బయలుపరచబడవలనని వానిని అడ్డగించున్నది ఏదో అది మీరెరుగుదురు. ఇదివరకు అడ్డగించుచున్నవాడు మధ్య నుండి తీసివేయబడు వరకే అడ్డగించును. అప్పుడు ఆ ధర్మ విరోధి బయలుపరచబడును.
ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గమనించాలి. ఇక్కడ అడ్డగించువాడు మధ్య నుండి తీసివేయబడిన తరువాత ధర్మ విరోధి బయలుపరచబడతాడు అని వ్రాయబడి ఉంది. అడ్డగించువాడు అంటే ధర్మ విరోధిని అడ్డగించువాడు ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడుంటాడు? సంఘములో ఉంటాడు. మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనములో విశ్వాసులు దేవుని ఆలయమనియు దేవుని ఆత్మ విశ్వాసుల్లో ఉంటాడని వ్రాయబడి ఉంది. ఈ పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసుల్లో విమోచన దినం వరకు ఉంటాడని ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 30వ వచనంలో రాయబడి ఉంది. కాబట్టి సంఘములో పరిశుద్ధాత్ముడు ఉండి క్రీస్తు విరోధిని అడ్డగిస్తూ ఉంటాడు. ఒకానొక టైం రాబోతుంది, పరిశుద్ధాత్మ దేవుడు సంఘంతో పాటు వెళ్ళిపోయే రోజు, దాన్నే సంఘము ఎత్తబడుట. ఆ పరిశుద్ధాత్మ దేవుడు సంఘంతో పాటు వెళ్ళిపోయిన తరువాత క్రీస్తు విరోధి ప్రత్యక్షమవుతాడు. గమనించారా? సంఘము ఎత్తబడిన తరువాత క్రీస్తు విరోధి ప్రత్యక్షమవుతాడు. ఆ ప్రత్యక్షమైన క్రీస్తు విరోధి ఆయన భూమి మీదకి వచ్చే వరకు ఉంటాడు. కాబట్టి 2 తెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయము 3వ వచనములో నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలుపడితేనే కానీ ఆ దినము రాదంటే ఆయన బహిరంగ రాకడకు సంబంధించినటువంటి విషయం. దీన్ని రహస్య రాకడకు సంఘమెత్తబడటానికి మనం అన్వయించకూడదు. కాబట్టి ఈ తేడాను గమనించి దేవుని బిడ్డలైన వారు రహస్య రాకడ జరిగిన తర్వాత క్రీస్తు విరోధి వస్తాడని, బహిరంగ రాకడ భూమి మీద బహిరంగ రాకడకు ముందు క్రీస్తు విరోధి ఈ లోకంలో ఉంటాడు అన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసు ప్రభువ, మా రక్షకుడా, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాము. ప్రభు ఈ యొక్క ఎపిసోడ్లో మాతో మాట్లాడారు. ముందు వచ్చేది క్రీస్తా, క్రీస్తు విరోధ అన్న విషయాన్ని గురించి మా సందేహాన్ని తీర్చినందులకు స్తోత్రాలు. అయ్యా, ముందు మీరు వస్తారు, తర్వాత సంఘం ఎత్తబడుతుంది, ఆ తర్వాత క్రీస్తు విరోధి వస్తాడు. క్రీస్తు విరోధి కాలం పూర్తయిన తర్వాత మరలా బహిరంగంగా భూమి మీదకు వస్తారు.
అవును, దాని గురించే 2 తెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో మీరు రాయించారు. మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ నాయన, సంఘమెత్తబడుటకు మేము నిరీక్షణ కలిగి ఆ గుంపులో ఉండులాగున సహాయము చేయమని ఘనత మహిమ ప్రభావములు మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.